మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఏపీ టీడీపీ నేత మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న మండిపడ్డారు. telangana ప్రజలు బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పినా కేటీఆర్ వెకిలి మాటలు చేష్టలు మారలేదని, ఇప్పటికైనా నోరు అదుపులో ఉంటే మంచిదన్నారు. గతంలో కేసీఆర్ కూడా ఇలా నోరు పారేసుకున్నారని, అందుకే telangana ప్రజలు బుద్ధి చెప్పారని ధ్వజమెత్తారు. కేటీఆర్ ఎన్నికలకు ముందు చంద్రబాబు అరెస్టు సమయంలో వెకిలిగా ఏదేదో మాట్లాడారని, ఆందోళనలు పక్క రాష్ట్రంలో చేసుకోండి అన్నందుకు మీ ప్రభుత్వం కుప్పకూలిపోయింది, మీ పార్టీ తుడిచిపెట్టుకుపోవడానికి కేటీఆర్ వెకిలి మాటలే కారణమంటూ ఘాటుగా స్పందించారు. telangana లో బీఆర్ఎస్ కు దిక్కులేదని, అలాంటప్పుడు ఏపీ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు.
చంద్రబాబు గారి దెబ్బతో ప్రభుత్వం పడిపోయినా ఇంకా ఎకిలి మాటలు ఎకిలి చేష్టలు పోలా. గత telangana లో ఎన్నికల ముందు చంద్రబాబు గారిని అరెస్ట్ అయితే అక్కడ కార్యక్రమాలు చేస్తుంటే ఆ కార్యక్రమాలని అడ్డుకొని ఎకిలిగా మాట్లాడినటువంటి కేటీఆర్ ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో చేసుకోండి అని ఒకే ఒక్క మాటకి నీ ప్రభుత్వం కుప్ప కూలిపోయింది. ఖమ్మం జిల్లాలో కానీ, మహబూబ్నగర్ జిల్లాలో కానీ, అలాగే ఆంధ్రాకి బార్డర్ అయినటువంటి నల్లగొండ జిల్లాలో కానీ నీ పార్టీ తుడిచిపెట్టుకుపోవడానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారి మీద ఎకిలిగా మాట్లాడడమే కేటీఆర్. అలాగే నీ తండ్రి ఒకసారి చంద్రబాబు నాయుడికి హిందీ భాష రాదు, ఇంగ్లీష్ బాగా రాదు అని మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు కటౌట్ చాలు, భారతదేశం కాదు ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి కటౌట్ చాలు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మొన్న పెట్టుబడుల గురించి మాట్లాడుతూ నువ్వు ఆఖరికి ఆంధ్రప్రదేశ్కు కూడా వచ్చినాయి కానీ ఇక్కడ రాలేదన్నావు. ఆఖరికి ఆంధ్రప్రదేశ్ ఏంటి? భారతదేశంలో తమిళనాడుకి చెన్నై ఉంది, telangana కి హైదరాబాద్ ఉంది, పశ్చిమ బెంగాల్కి కలకత్తా ఉంది, మహారాష్ట్రకి ముంబై ఉంది, కర్ణాటకకి బెంగళూరు ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు అనే బ్రాండ్ ఉంది.